మన దగ్గర మన గెస్టులు కూడా ఆహ్వానించడం జరిగింది. బట్ మన డాక్టర్ గారు లాగానే వారు కూడా కొంచెం లేట్ ఉన్నారు. So they will join us. So Doctor Raviteja గారికి మరి సమయం చాలా విలువైనది. సో ఆయన పంక్చువాలిటీ మెయింటైన్ చేస్తారు. తను కూడా గవర్నమెంట్ డ్యూటీలో ఉండి మరి మనం పిలవగానే మన కార్యక్రమానికి చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మనం ప్రపంచవ్యాప్తంగా ఆటిజం అవేర్నెస్ డే అనేది నిర్వహించుకుంటూ ఉంటారు. సో అందులో భాగంగానే మనం కొన్ని సంవత్సరాల నుంచి రెగ్యులర్గా ఏప్రిల్ 2వ తారీఖు రోజు ప్రపంచ ఆటిజం అవగాహన దినాన్ని నిర్వహించుకుంటూ ఉంటాము. సో మనందరికీ తెలుసు, మన పాఠశాలలో కూడా కొంతమంది పిల్లలు ఆటిజంతో బాధపడే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఉన్న ఆ రుగ్మతతోటి మరి వాళ్ళు నేర్చుకోవడానికి కొంచెం ఇబ్బందులు ఉంటాయి. సో కాబట్టి ఆ బిహేవియర్ ప్రాబ్లమ్ని మనం ఒకవేళ మోడిఫికేషన్ చేసినట్లయితే ఆ పిల్లలు నేర్చుకోవడానికి మంచి అవకాశం కూడా ఉంటుంది. సో దీని మీద ఎక్స్క్లూజివ్గా మాట్లాడడానికి చేసిన డాక్టర్ రవితేజ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
We welcome my friend, colleague.
వాళ్ళు శబ్దాన్ని గ్రహించరు. అదేంటో అన్నట్టు వాళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు. కాకపోతే ఇంకా కొన్ని చోట్ల ఏంటంటే ఎక్కువ మొండి
ని ముందరే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడే గ్రహించగలమా, దాన్ని ఏమన్నా ఆపగలమా, వస్తే దానికి పూర్తిగా క్యూర్ ఇవ్వగలమా అనేది ఇంకొక ప్రశ్నగానే ఉండిపోయింది అనమాట. సో ఎప్పుడైతే ప్రశ్నకి ఆన్సర్ లేదో
వాళ్ళు శబ్దాన్ని గ్రహించరు. అదేంటో అన్నట్టు వాళ్ళు వెళ్ళిపోతూనే.
We welcome my friend, colleague ఇచ్చారు. ఎందుకంటే మనం చాలా వరకు బాబుకి కానీ పాప కానీ ఆటిజం ఉంది అని మొదటగా తెలిసేది ఈ లక్షణాలే. వాళ్ళ ఐక్యూ ఏమి తక్కువ ఉంటుంది అని అంటే మా అందరికీ చాలా స్పెషల్. అండ్ ఖచ్చితంగా పిలుపు వచ్చినప్పుడు అభిమానంతో ప్రేమతో ఖచ్చితంగా ఆ పిలుపుకి గౌరవం ఇవ్వాలి, రావాలి. అండ్ మీతో మాట్లాడడం నాకు ఎప్పుడూ చాలా ఆనందం.
ఈరోజు చాలా స్పెషల్ డేస్ ఉంటాయి. మొన్న మనం డౌన్స్ గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు ఆటిజం గురించి మాట్లాడుకునే అవకాశం దొరికింది. ఆటిజం ఆ పేరు పలుకుతూనే చాలా వింతగా ఉంటుంది. ఎందుకంటే ఒక 15 ఏళ్ల ముందట ఎప్పుడైతే నేను మెడిసిన్ స్టడీ స్టార్ట్ చేశానో అసలు ఇది చాలా రేర్ ప్రాబ్లం. నాకు ఇంకా గుర్తుంది, 3000 4000 పిల్లల్లో ఒక్కరికి ఆటిజం అనే ప్రాబ్లం రావచ్చు, వస్తే ఈ లక్షణాలు అని చెప్పి ఒక చిన్న 4 పారాల్లో కూడా ఉండేది కాదు టెక్స్ట్ బుక్లో. కానీ ఫాస్ట్ ఫార్వర్డ్ కోవిడ్ తర్వాత నేను ఎన్నో అబ్రాడ్ ఆపర్చునిటీస్ వదులుకొని ఇక్కడ నిజామాబాద్ వచ్చిన తర్వాత సరే ఎక్కువగా కళ్ళు ప్రాబ్లమ్స్ చూస్తాము, పెద్దవాళ్ళ దగ్గర నరాల మానసిక ప్రాబ్లమ్స్ చూస్తాము అని అనుకుంటూ మనం నిజామాబాద్లో కూడా one of the high number of autistic children చూడడం జరుగుతుంది అన్నమాట. సో ఇవి ఎందుకు అంటే ఆ 3000 4000 కాస్త 40 పిల్లల్లో ఒక్కరికన్నా ఆటిజం కాకపోవచ్చు, కానీ ఆటిస్టిక్ ట్రేట్స్ అనేవి చూస్తున్నాము. రెండోది, జనరల్గా కూడా ఈ ఆటిజం అనేది ఉన్న విదేశాల్లో ఉంటుంది, డెవలప్డ్ నేషన్స్లో ఉంటుంది, లేకపోతే మెట్రో సిటీస్లో ఉంటుంది అని వింటూ నిజామాబాద్లో నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే 2 చిన్న ఊర్లో కూడా వచ్చేస్తుంది. కాకపోతే అట్లీస్ట్ వాళ్ళకి ఫెసిలిటీస్ ఉంటాయి, మనకి అవి హ్యాండిల్ చేసే అవగాహన చాలా మందికి ఉండదు, చూస్తుంటే గుర్తుపట్టము. తర్వాత లాంగ్ టర్మ్ తర్వాత తర్వాత కానీ ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేసి ఎలా హ్యాండిల్ చేయాలంటే దానికి తగ్గట్టు ఫెసిలిటీస్ మనకి అందుబాటులో ఉండవు. సో ఇది చాలా పెద్ద ఛాలెంజ్ అయిపోయింది కాబట్టి దీని గురించి మాట్లాడుకోవడం అంతే ఇంపార్టెంట్ అనమాట. సో మనం లాస్ట్ టైం అనుకున్నాం, అంటే మన పూర్వీకులు, మన చరిత్ర, మనం పుట్టిన ఈ భూమి పైన కొన్ని వందల కోట్ల సంవత్సరాల ముందర కూడా పుట్టిన తర్వాత లైఫ్లో ప్రతి రహస్యం కూడా మన జనువులో దాగుంటుంది అనమాట, జీన్స్లో దాగుంటుంది. ఆ జీన్స్లో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అని మనం మాట్లాడుకున్నాం. సో 2000s start అయినప్పుడు యుఎస్లో బుష్ అడ్మినిస్ట్రేషన్ కింద ప్రపంచవ్యాప్తంగా అది ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం ఆ జీనులో ఉన్న ప్రతి ఒక్క రహస్యము మనము తీసుకొని బయటకు వస్తే ఏ ప్రాబ్లంకైనా మనం సొల్యూషన్ ఉంటుంది, జీన్ టెక్నాలజీ కూడా అలాగే పెరుగుతుంది అని చాలా ఉత్సాహంగా ఉంది. ఎందుకంటే నాకు ఇంకా గుర్తుంది, ఎందుకంటే ఆ టైంలో నేను మెడికల్ స్కూల్లో ఉన్నాను కాబట్టి. కాకపోతే ఒక 10 ఇయర్స్లో మొత్తం జనువు అంతా కూడా విభజించి ప్రతి ఒక్క దాంట్లో న్యూక్లియోటైడ్, న్యూక్లియోసైడ్ అన్నీ చదువుతూ ఉన్నామన్నమాట. కాకపోతే వింత ఏంటంటే ఆటిజంకి ఆన్సర్ దొరకల. అంటే ఒక 100 జీన్స్, ఒక 100 రకాల ఆటిజం ఉన్న పిల్లల జీన్స్ అన్నీ స్టడీ చేసినా సరే దాంట్లో ఒక 3 పిల్లల్లోనే ఈ జీన్ వల్ల ఈ ఆటిజం అనే లక్షణాలు ఏర్పడుతున్నాయని చెప్పగలం. అది కూడా రెట్, ఫ్రెజైల్ ఎక్స్ అట్లా. మిగతావన్నీ కూడా ఆ చాలా 100 రకాల జీన్స్ కొంచెం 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 అన్ని తోడు దొంగల్లాగా పనిచేసి ఈ జబ్బును సృష్టిస్తున్నాయి. సో ఏ జన్యువు వెనకాల పరిగెత్తాలి, ఏ జన్యువుని మనము టెస్ట్ చేయాలి? ప్రతి ఒక్క టెస్ట్ కొన్ని వేలలో లక్షల్లో ఉంటుంది, ఎందుకంటే అది అందరికీ సాధారణంగా చేసే టెస్ట్ అంటే చీప్ అయిపోతుంది. సో అప్పటి నుంచి.
లెవెల్ అన్నప్పుడే మానసికంగా చాలా బాధ అనిపిస్తుంది ఫస్ట్. కానీ అదే రైట్ పాయింట్. అంటే మానసికంగా ఎంత బాధ ఉన్నా ఏం చేయాలి అనేది కరెక్ట్గా తెలుసుకొని వాళ్ళకి గైడెన్స్ ఇవ్వగలిగితే మ్యాక్సిమం ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. ఈ ఆటిజంలో ఒక బ్యూటిఫుల్ థింగ్ ఏంటి అంటే ఇంప్రూవ్మెంట్ అనేది గ్యారంటీగా ఉంటుంది. అంటే ఇంకో రకంగా చెప్పాలి అంటే ఇంప్రూవ్మెంట్ లేదు అంటే ఇది ఆటిజం కాదు అన్నట్టే చెప్పొచ్చు. సో అది ఎంతవరకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అనేది మాత్రం ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. సో నేనైతే చాలా క్లియర్గా చాలాసార్లు ఇక్కడికి వచ్చినప్పుడు అదే చెప్తాను, ఇక్కడ తీసుకునే కేర్ నేనైతే చాలా హ్యాపీ. అటు మేనేజ్మెంట్ తరఫున సార్ మేడం కానీ, టీచర్స్, స్టాఫ్, ఈవెన్ పిల్లలు కూడా ఇచ్చే రెస్పాన్స్, వాళ్ళు చూపించే పర్ఫార్మెన్సెస్ కూడా చాలా హ్యాపీ. చాలా నెలల నుంచి రాలేకపోతున్నాను. నిన్ననే సార్కి మాట ఇచ్చాను, ఇప్పటి నుంచి రెగ్యులర్గా వస్తాను అని చెప్పి. నేను వేరే కమిట్మెంట్స్లో బిజీ ఉండడం వల్ల. ఎందుకంటే ఇంప్రూవ్మెంట్ ఎట్లయితే నేను చూస్తుంటానో నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది ఫస్ట్. సో ఈ ఇంప్రూవ్మెంట్కి one of the major concern ఏంటి అంటే పేరెంట్స్కి ఉన్న ఎక్స్పెక్టేషన్స్. నేను ఈవెన్ ఇక్కడనే కాదు, ఎనీ నార్మల్ స్కూల్కి వెళ్ళినా కూడా పేరెంట్స్కి ఉన్న ఎక్స్పెక్టేషన్స్ పెద్ద బ్యారియర్గా ఫామ్ అవుతుంటుంది, అడ్డుకట్టలాగా ఫామ్ అవుతుంటుంది. అంటే టూ మచ్ స్పీడ్గా రికవరీ కావాలి, ఇంప్రూవ్ కావాలి అన్నట్టు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. దాంతో ఏమవుతుందంటే ఎనీ చైల్డ్ మీద ప్రెషర్ పడుతుంది ఫస్ట్, అవునా కాదా? ఇప్పుడు ఈ రోజు జాయిన్ చేశారు, మీకు నెక్స్ట్ ఇయర్ అకాడమిక్ ఇయర్లో కొత్త స్టూడెంట్గా జాయిన్ చేశారు జూన్లో. Good morning sir, good morning. So జూన్లో జాయిన్ చేశారు. ఒక 1-2 మంత్స్ వరకు పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏం చెప్పరు. ఒక 2-3 మంత్స్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ అయ్యేసరికి సార్ మా పాప ఏం నేర్చుకున్నది సార్, మా బాబు ఏం నేర్చుకున్నాడు. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈవెన్ ఇంటర్మీడియట్లో ఒక అబ్బాయిని జాయిన్ చేసిన ఒక 1 మంత్ తర్వాత ఏమి ఇస్తారు, ఏమైనా ఐడియా ఉందా? హాలిడేస్ ఇస్తారు. దాని పేరేంటి? ఒక 1 మంత్ తర్వాత హాలిడేస్ ఇచ్చారు సార్ ఇంటర్మీడియట్లో జాయిన్ అయినాక. రైట్ మేడం కనిపెట్టి హోమ్ సిక్ హాలిడేస్. అంటే అంత నార్మల్ ఉన్న ఒక చైల్డ్ కూడా ఇంటర్మీడియట్లో హాస్టల్లో హైదరాబాద్లో విజయవాడలో జాయిన్ అయినప్పుడు ఒక వన్ మంత్ తర్వాత హోమ్ సిక్ హాలిడేస్ ఇస్తారు. హోమ్ సిక్ అంటే ఇంటి పట్లనే ధ్యాస ఉంటుంది. సో కొంచెం వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రికవర్ అయ్యి వస్తారు అని చెప్పి. అంత నార్మల్ ఉన్న పిల్లలకి ఇట్లా ఉంది. ఇక్కడ కొంచెం డిఫికల్టీస్, ఛాలెంజెస్ ఉన్నాయి. They are also normal kids with little difficulties, little more difficulties. So అట్లాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం టైం పడుతుంది. మనం పేరెంట్గా ఈ స్కూల్కి కానీ ఇట్లాంటి స్కూల్ ఏ స్కూల్కి అయినా పంపించినప్పుడు అరే బాబు పోయి ఎంజాయ్ చేయు అని చెప్పాలి. టీచర్స్ చెప్పింది విను, ఫాలోగా, రిలాక్స్గా ఉండు, ఎంతైతే అంత నేర్చుకో, రాకపోతే టీచర్ని అడుగు. వాళ్ళకి ఏం అర్థమవుతుంది అనేది ప్రశ్న కాదు, మనం ఏం చెప్తున్నాం అనేదే ప్రశ్న. ఇది ఒక్కటి చాలా బాగా గమనించాలి. ఇక్కడే చాలా మంది పొరపాటు పడతారు. ఈవెన్ నార్మల్ కిడ్స్ కూడా 6 మంత్స్ 9 మంత్స్ తోటి అప్పుడు ఏదో ఇట్లా ఆడిపోయడము అవే చేస్తుంటారు. కాదు, మంచి విషయాలు అప్పుడే చెప్పడం మొదలు పెట్టాలి. సో అన్నీ కూడా నరాలు నరాలు లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. వాళ్ళకి ఏమీ డైరెక్ట్గా గుర్తుంటాయి. లైక్ ఇప్పుడు నన్నే మా మదర్ 3 ఇయర్స్ అప్పుడు ఏం చెప్పింది నాకు అంటే నాకేం గుర్తుండదు, కానీ దాని ప్రభావం మాత్రం ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకునే కదా మొక్కై వంగనిదే మానై వంగున అంటారు. సో చిన్న ఏజ్లోనే వాళ్ళు ఎలా ఉండాలి, ఏం చేయాలి, బిహేవియర్ ఎట్లా చేయాలి, రెస్పెక్ట్ అంటే ఏంటి, డిసిప్లిన్ అంటే ఏంటి, పై చదువులు చదవడానికి మీనింగ్ ఏంటి, లైఫ్లో ఎలా సెటిల్ అయిపోవాలని అన్ని చెప్తూ ఉంటాం మనం. వీళ్ళకి ఏం తెలియదు, ఎక్కువ తెలియదు, అర్థం చేసుకోరు. ఇంకొక సైడ్ ఆఫ్ the coin ఏంటంటే ఇట్లాంటి పిల్లలకి అవన్నీ చెప్తే ప్రెషర్ ఫీల్ అవుతారు. లేదు, అస్సలు కాదు. ఏంటి అంటే అది నువ్వు చెప్పే పద్ధతి బట్టి ఉంటుంది. ఏ పిల్లవాడికైనా విపరీతంగా పదే పదే చెప్తుంటే స్ట్రెస్ ఫీల్ అవుతారు. అట్లా కాకుండా ప్రేమగా నెమ్మదిగా చెప్తూ ఉంటే వాళ్ళకి అట్లీస్ట్ కొంచెం మనం ఇప్పుడు 100 మార్క్స్ గురించి మనం చెప్తే అట్లీస్ట్ 80 మార్క్స్ అని వచ్చే అవకాశం ఉంటుంది. ఏమీ చెప్పకపోతే మార్క్స్ ఎట్లా వస్తాయి? ఇక్కడ మార్క్స్ అంటే మార్క్స్ అని కాదు, ఇంప్రూవ్మెంట్ గురించి. సో ఎంతవరకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అనేది మనం చెప్పే మాటలు బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఇంకోటి 1-to-1 interaction ఈ స్కూల్లో ఉంటుంది. నాకు అది చాలా ఇష్టం, ఎందుకంటే ప్రతి child is every child is different. So A child తోటి ఎట్లా బిహేవ్ చేయాలనేది టీచర్ క్లాస్లో నేను కూడా పోయి లైవ్లో చూసినాను కదా, 10 to 12 members ఉన్నా కూడా ప్రతి స్టూడెంట్ గురించి ఈ టీచర్కి అవగాహన ఉంటుంది. లైక్ చిన్న ఎగ్జాంపుల్, ఆల్ఫాబెట్స్ ఉన్నాయి, అందరికీ ఆల్ఫాబెట్స్ రాకపోవచ్చు, కొంతమందికి ABCD వరకు వచ్చు. ఆ స్టూడెంట్ మీద ఈ టీచర్ EFG మీదనే ఫోకస్ చేస్తారు.
చక్కగా నిర్వహిస్తున్న స్నేహ సొసైటీలో ప్రతి ఒక్క కార్యక్రమం విజయవంతం అవుతుంది అంటే మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దల సహకారం, ఇక ముఖ్యంగా డాక్టర్లు, మన ఇక్కడ లాయర్లు ఏదైతే ఇక్కడ న్యాయశాఖ అధికారులు ఉన్నారు, అదేవిధంగా ఇతర జిల్లా అధికారులు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అందరూ మనం వికాసం చెందాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఈనాటి కార్యక్రమం గురించి చక్కగా ఆటిజం దాని గురించి వివరించిన డాక్టర్ వికాస్ గారికి ఒకసారి ప్రత్యేకంగా అభినందిద్దాం. ఒకసారి చప్పట్లతో గట్టిగా.
చాలా ఏళ్ళ నుంచి ఇక్కడ సేవలు అందిస్తున్నారు నిజామాబాద్ జిల్లాలో. మరి వారి సేవలు చాలా విలువైనవి. మరి మనం దాన్ని చక్కగా వినాలి. సార్ చెప్తుంటే వచ్చే నుంచి వింటూనే ఉన్నారు. మంచిగా వింటే మనం దాన్ని ఆకలింపు చేసుకున్నట్టయితే తప్పకుండా విజయం సాధిస్తాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ప్రతి
దీని గురించి మాట్లాడాలి. మనం ఎంత ఎక్కువగా మాట్లాడితే దాని గురించి ప్రజలలో అవగాహన కలుగుతుంది. కాబట్టి ఆటిజాన్ని మనం దాన్ని నిర్మూలించవచ్చు, ట్రీట్ చేయొచ్చు. ముఖ్యంగా మరి దీనికి ఎక్కువగా జర్మనీలో హోమియో వైద్యం ద్వారా చాలా మంచి రిజల్ట్స్ వచ్చినట్టుగా తెలుసుకున్నాం. ఎందుకనంటే ఏదైనా ఒక వ్యాధిని మనము అలోపతిలోకి వెళ్తే కేవలం ఆ వ్యాధినే గుర్తించి దానికే మెడిసిన్స్ ఇస్తారు. బట్ దీనికి హోమియోలో ఎట్లాంటిది అని అంటే ఆ వ్యాధికి కాకుండా అది రావడానికి గల కారణాలు, పూర్తిగా బాడీలో ఎలాంటి చర్యలు దాన్ని పురుగొల్పుతుంది అనే దాన్ని కూడా గుర్తించి దానికి వైద్యం చేస్తారు. కాబట్టి కొంతవరకు హోమియో ద్వారా దీంట్లో చాలా సక్సెస్ అయినట్టుగా గుర్తించారు. ఎప్పుడైతే ఈ ఆటిజము అది కేవలము ఒకటో రెండో సిమ్టమ్సే కాకుండా అనేక రకాలైన సిమ్టమ్స్ అన్నీ దాంట్లో ఆటిజానికి దారితీస్తాయి చిన్నపిల్లలలో. కాబట్టి అట్లాంటి హోమియో క్యాంపులు కూడా మనం ఏర్పాటు చేస్తే బాగుంటుంది. నేను ఇక్కడ సభాముఖంగా చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి నా కూతురు హైదరాబాద్లో హోమియో ఫిజిషియన్.
కూడా 10 మంది ఆటిస్టిక్ పిల్లలు ఉన్నారు. సో వాళ్ళు మనం వాళ్ళని మనం ఆ క్వశ్చన్ అడగకముందే వాళ్ళ దగ్గర నుంచి ఆన్సర్ వచ్చేస్తూ ఉంటుంది. సో బట్ ఏంటంటే వాళ్ళు ఎటో చూసుకుంటూ మనం ఏమనుకుంటామంటే వాళ్ళు మనం చెప్పేది వినట్లేదు ఏమనుకుంటాంలే కానీ బట్ వాడు మనం మాట్లాడే ప్రతి మాటను కూడా వాడు అర్థం చేసుకోగలుగుతాడు వాడు. కానీ వాడు I to eye contact లేకపోవడం వల్ల మనం కూడా అనుకుంటాము మనం చెప్పేది వాడు వినిపించుకోవట్లేదని. బట్ డెఫినెట్గా వాళ్ళు కూడా వింటూ ఉంటారు, నేర్చుకుంటుంటారు. సో ఇది అవగాహన మాత్రమే ఈ ఆటిజంని తగ్గించడానికి ప్రధాన సూత్రం. సో ప్రతి ఒక్కళ్ళు అవగాహన కలిగి ఉండాలి. సో రాబోయే